కృష్ణా జిల్లా నుంచి మా ఏరియాలో సర్వే చేయగా ఇందులో అల్లు అర్జున్ గారిది తప్పు లేదు అని 2 డేస్గా మేము సర్వే చేయగా ప్రజలు ఈ విధంగా భావిస్తున్నారు. అల్లు అర్జున్ గారిది తప్పే ఉంటుంది, పిల్లలతో వెళ్ళేవారు మనం కూడా మన పట్ల ఆలోచన చేయాలి కదా, కావాలంటే తండ్రి వెళ్ళి చూసి రావచ్చు కదా, భార్యని పిల్లల్ని తీసుకొని అంత అటువంటి రోజుల్లో స్టార్టింగ్ టైంలో వెళ్ళాల్సిన అవసరం ఏముంటుంది, 2 రోజులు వెయిట్ చేసి చూడొచ్చు కదా, అంత ఇబ్బంది పడి ప్రాణాల మీద తెచ్చుకోవటం, తర్వాత వాళ్ళని సఫర్ చేయటం ఇంత ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి భావిస్తున్నారు. ఈ విషయంలో తప్పొప్పులు ఏంటనేది మీరు ఈ వీడియో చూసి కామెంట్ చేయండి. ఇది తప్పు అల్లు అర్జున్ గారిదా లేదా అటు రేవతి గారు భాస్కర్ గారిదా అనే విషయాన్ని మీరు ఓట్ రూపంలో కామెంట్ చేసి, లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ప్రాణం మీద మనకు కూడా కొంత బాధ్యత ఉండాలి. 2 or 3 days తర్వాత చూడొచ్చు కదా అనేది ప్రజల భావన.